Welcome to K R Engineering and Career Guidance YouTube channel. మా K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్ అందరికీ స్వాగతం, సుస్వాగతం. మరి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయండి. మీలాంటి వాళ్ళు లైక్ చేస్తే ఎక్కువ మంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి మన యొక్క మెసేజెస్, వీడియోస్ చేరుతాయి. కాబట్టి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియోస్ ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి షేర్ చేయాలని కోరుతూ కేఆర్ మెంటర్షిప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. జోసా, ఎంసెట్, వివిధ ప్రైవేట్ యూనివర్సిటీ సంబంధించిన కౌన్సిలింగ్ పూర్తి అయ్యేంత వరకు మీకు పూర్తిగా సహకరిస్తుంది. మరి ఈరోజు మనం జోసా కౌన్సిలింగ్పై అప్డేట్ గురించి తెలుసుకుందాం. ఈ జోసా కౌన్సిలింగ్ ఆల్రెడీ నడుస్తూ ఉంది. చాయిస్ ఫిల్లింగ్ రిజిస్ట్రేషన్ చేసుకొని చాలామంది చాయిస్ ఫిల్లింగ్ చేసుకున్న కాపీ కూడా మనకు పెడుతూ ఉన్నారు. చాలా అత్యద్భుతంగా మనం అందించిన అవగాహన వల్ల, దాదాపు వరకు మనం ఇచ్చిన వెబ్ ఆప్షన్స్ వల్ల చాలామంది చాయిస్ ఫిల్లింగ్ సక్సెస్ఫుల్గా చేసుకుంటున్నారు. మెజారిటీ సంఖ్యలో ఈసారి ఐఐటీస్ కానీ, ఎన్ఐటీస్ కానీ, త్రిబుల్ ఐటీస్ కానీ మన కేఆర్ గైడెన్స్ గ్రూప్స్ నుంచి రాబోతుండడం చాలా సంతోషకరం. మరి ఇక్కడ ప్రధానంగా ఏంటంటే చాలామంది అడుగుతున్న క్వశ్చన్, దానిపై క్లారిటీ ఇవ్వడం కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. మీకు ఏ రౌండ్లో వచ్చినా నచ్చని సీటు వచ్చినా జాయిన్ అవ్వాలా వద్దా అని చెప్పేసి అడుగుతున్నారు. ఇది చాలా ఇంపార్టెంట్. మనకు ఏ రౌండ్లో ఏ సీటు వచ్చినా తప్పకుండా జోసా కౌన్సిలింగ్లో ముందుకు వెళ్ళాలంటే మీరు తప్పనిసరిగా యాక్సెప్టెన్సీ చేయాలి. మరి సీట్ యాక్సెప్టెన్సీ చేయాలంటే మనం జనరల్గా జనరల్ అభ్యర్థులు కానీ, ఓబీసీ కానీ, నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళు కానీ thirty five thousand rupees pay చేయాల్సి ఉంటుంది యాక్సెప్టెన్సీ ఫీజు. ఇది ఫీ పే చేసిన తర్వాతనే మీకు డాక్యుమెంట్స్ అప్లోడ్కి ఓపెన్ అవుతాయి. అప్పుడు డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసి మీకు ఫ్లోట్ ఆప్షన్ పెట్టుకుంటే మీరు ముందుకెళ్ళిపోతారు. ఫర్దర్ రౌండ్స్లో మీకు వేరే సీటు వచ్చే అవకాశం ఉంది. మరి ఫస్ట్ రౌండ్లో నాకు నచ్చిన సీట్ రాలే కదా, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎన్ఐటి వరంగల్ అనుకున్నారు, మీకు ఎన్ఐటి కురుక్షేత్ర వచ్చింది ఫస్ట్ రౌండ్లో. మరి కురుక్షేత్రం మీకు ఇంట్రెస్ట్ లేదు, నేను జాయిన్ అవ్వను, మిగతా రౌండ్లో చూస్తానంటే అలా చూసే అవకాశం ఉండదు. తప్పకుండా మీకు ఏ రౌండ్లో సీట్ వచ్చినా ఆ రౌండ్లో సీట్ యాక్సెప్టెన్సీ ఫీజు చెల్లించి డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసి అలాట్మెంట్ లెటర్ పొంది ఫ్లోట్ ఆప్షన్ పెట్టుకున్న వారికి మాత్రమే ఫర్దర్ రౌండ్స్లో అవకాశం ఉంటుంది. అంటే ఒక రౌండ్లో ఫస్ట్ రౌండ్లో మీకు ఫర్ ఎగ్జాంపుల్ కురుక్షేత్ర మనకు కురుక్షేత్ర సీట్ వచ్చింది అనుకోండి, ఫర్దర్ రౌండ్స్లో మీరు ముందుకు వెళ్ళవచ్చు. క్యాలికట్ కానీ వరంగల్ వరకు వచ్చే ఛాన్స్ కూడా ఉండొచ్చు. అది కాంపిటీషన్ బట్టి మీ యొక్క కేటగిరీలో ఉన్న అప్లికెంట్స్ని బట్టి మీకు ఆ సీట్ అలాట్మెంట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరు ప్రధానంగా మరి దీనిపై నెగ్లిజెన్స్ వద్దు. ఫీజు కట్టకపోయినా డాక్యుమెంట్స్ మీరు అప్లోడ్ చేయకపోయినా మీ యొక్క సీట్ క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీకు నచ్చని సీటు వచ్చినా ఏ రౌండ్లో వచ్చినా తప్పకుండా జాయిన్ అవ్వాలని గుర్తుంచుకోండి. ఆ యాక్సెప్టెన్స్ తప్పకుండా చేయాలి. ఇది జోసా కౌన్సిల్లో ప్రధానమైన ప్రాసెస్ అని కూడా తెలియజేస్తూ, మరి మనకు జనరల్గా మాక్ రౌండ్స్ ఉన్నాయి. ఎవరైతే ఎయిత్ లోపు మీరు C web option choice filling జోసాలో పెట్టుకుంటారో వీళ్ళందరికీ నైన్త్న మాక్ అలాట్మెంట్ ఉంటుంది. ఈ మాక్ అలాట్మెంట్ అంటే it's not a original allotment, ఇది జస్ట్ ట్రయల్ అలాట్మెంట్ లాగా. మరి మాక్ అలాట్మెంట్ వచ్చిన తర్వాత కూడా మీ యొక్క సీటు వచ్చే తెలిసిపోతుంది, కొంత ఐడియా వస్తుంది. కాబట్టి మాక్ రౌండ్ వన్ తర్వాత కూడా మీకు నైన్త్న తర్వాత కూడా మీరు చాయిస్ ఫిల్లింగ్ ఎడిట్ చేసుకునే అవకాశం ఉంటుంది. తర్వాత మాక్ రౌండ్ టూ లెవెన్త్న ఉంది, లెవెన్త్న కూడా మీకు కొంత ఐడియా వస్తుంది. అప్పటికి కూడా మీకు సీట్పై వచ్చే సీట్పై అవగాహన వస్తుంది కాబట్టి మళ్ళీ అప్పటికి కూడా ఎడిట్ చేసుకునే అవకాశం ఇస్తారు. మొత్తం మీద జూన్ పన్నెండవ తారీఖు సాయంత్రం ఐదు గంటల్లోగా మీరు మీ యొక్క చాయిస్ ఫిల్లింగ్ ఫైనల్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి మీరు సేవ్ చేసుకుంటే సరిపోతుంది, ఎవరు ఫ్రీ చేయాల్సిన అవసరం లేదు. ఆటోమేటిక్గా ఈ ఐదు గంటలకి అంటే జూన్ పన్నెండు ఐదు గంటలకు మీ యొక్క వెబ్ ఆప్షన్స్ చాయిస్ ఫిల్లింగ్ అంతా ఫ్రీజ్ అయిపోతుంది, ఆటోమేటిక్గా ఫ్రీజ్ అయిపోతుంది. కాబట్టి ఎవరు ఫ్రీజ్ చేయకుండా కేవలం సేవ్ చేసుకున్నా సరిపోతుంది. మీకు ఫోర్టీన్త్న జూన్ ఫోర్టీన్త్న రౌండ్ వన్ అలాట్మెంట్స్ ఉంటాయి. మరి రౌండ్ వన్ తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏందని కూడా చెప్పడం జరిగింది. అది ఇక్కడ మనకు చెప్పుకోవాల్సిన ఉద్దేశం ఏంటంటే నచ్చని సీటు వచ్చినా తప్పకుండా జాయిన్ అవ్వాలి. ఇది మనం చెప్పాల్సుకున్న అంశం. Thank you, thank you one and all.